Good morning. B N I Disha megastar ఈవెంట్కి స్వాగతం. June twenty twenty five discipline and punctuality పాటించినటువంటి మన దిశ మెంబర్స్కి మరొక్కసారి స్వాగతం. మన కలర్ఫుల్ మెగాస్టార్ మన నర్రా రమేష్ గారికి కంగ్రాచులేషన్స్.
Thank you.
Sir, me business గురించి మీ మాటల్లో మాకు.
నేను మెకానికల్ ఇంజనీర్. నేను యాక్చువల్గా మాది మెటీరియల్ హ్యాండ్లింగ్ ఎక్విప్మెంట్స్ చేస్తాము ఇండస్ట్రియల్కి సంబంధించిన దానికి.
ఓకే
సో నేను తర్వాత ఓపోస్ స్టార్టింగ్ మేము ఫస్ట్ వన్ ఇయర్లో ఫైవ్ ల్యాక్స్ కూడా చేయలేదు.
ఓకే
తర్వాత థర్టీ ల్యాక్స్ చేసాము. తర్వాత వన్ సిఆర్ క్రాస్ అయిపోయింది.
ఓ సూపర్ సార్. ఇప్పుడు పెయింట్స్ అన్నారు కాబట్టి పెయింట్స్లో ఎన్ని టైప్స్ ఉంటాయి?
మాకు
అవి ఎట్లా మనం క్లయింట్కి సజెస్ట్ చేయొచ్చు?
పెయింట్స్లో యాక్చువల్గా డెకరేటివ్ పెయింట్స్ ఉంటాయి, ఎనామిల్ పెయింట్స్ ఉంటాయి, పియూ పెయింట్స్ ఉంటాయి, ప్లస్ ఎపోక్సీ పెయింట్స్ ఉంటాయి, ఆర్ఎల్ షేడ్స్ ఉంటాయి.
ఓకే ఓకే
మీకు ఏ పెయింట్స్ కావాలన్నా కస్టమర్కి ఏ రిక్వైర్మెంట్ ఉన్నా ఇట్లా అప్లికేషన్ బట్టి మేము సజెస్ట్ చేస్తాం. సో పెయింట్స్లో economy, premium, luxury, luxury premium paints కూడా ఉంటాయి.
okay depend upon client మీరు సజెస్ట్ చేస్తారు పెయింట్స్.
client సజెస్ట్ చేస్తాం.
ఇప్పుడు పెయింట్స్లో కూడా సార్ జనరల్గా మనకి బయట బ్రాండెడ్ పెయింట్స్ చూస్తూ ఉంటే వాళ్ళు కూడా ఇన్ని ఇయర్స్ సెవెన్ ఇయర్స్ గ్యారంటీ అని ఇలా చెప్తూ ఉన్నారు. అవి నిజంగానే అంత గ్యారంటీ ఉంటుందా?
ఉంటాయి మేడం.
ఓకే
యాక్చువల్గా ఎకనామీ పెయింట్స్ అంటే త్రీ టు ఫోర్ ఇయర్స్ ఉంటాయి.
ఓకే
తర్వాత premium paints five to six years ఉంటాయి. తర్వాత సెవెన్ ఇయర్స్ పెయింట్స్ ఉంటాయి, టెన్ ఇయర్స్ ఉన్నాయి, ఫిఫ్టీన్ ఇయర్స్ కూడా ఉన్నాయి.
ఓ
ఫిఫ్టీన్ ఇయర్స్ పెయింట్స్ కూడా ఉన్నాయి. కాకపోతే పెయింట్స్ ఎక్స్పెన్సివ్ ఉంటుంది, ప్రైస్ ఎక్కువ ఉంటుంది.
ఓకే ఇన్ కేస్ ఎక్స్పెన్సివ్ ఉన్న పెయింట్ మనం యూ వాల్కి యూస్ చేసే ప్రాసెస్ని బట్టి ఉంటుందా, లేకపోతే జనరల్గా పెయింటే నిజంగానే అన్ని లైఫ్ టైం అంత ఉంటుంది?
లైఫ్ లైఫ్ ఉంటుంది, లైఫ్ టైం ఉంటుంది.
ఓకే, అంతేగాని మనం పెయింటర్ వేసే పెయింట్ని బట్టి ఉండదు.
పెయింటర్ తోటి ఏం సంబంధం ఉండదు.
ఓకే
పెయింట్ దాని quality life time company warranty ఇస్తారు మీకు.
ఓకే
ఈవెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు పెయింట్ వారంటీలో మీకు కవర్ అయిపోతుంది. If case five six ఇయర్స్లో మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే కంపెనీ రీపెయింట్ ఎంపీ చేస్తుంది.
ఓకే, ఇన్ కేస్ ఇప్పుడు పెయింట్స్లో మీరు ఇన్ని epoxy paints, emulsion, water proofing అని చెప్తున్నారు, అందులో కూడా లోకల్ బ్రాండ్స్ వస్తాయా?
లోకల్ బ్రాండ్స్ ఉంటాయండి. ప్రతి దానికి
అంటే మరి లోకల్ the branded దానికి ఎట్లా ఫైండ్ అవుట్ చేస్తాం మనం?
local brands company Asian, Berger, Opus అనేది స్టాండర్డ్ కంపెనీస్ మన ఇండియాలో.
ఓకే
మిగతాయి చాలా ఉన్నాయి, చాలా కంపెనీస్ ఉన్నాయి. వాళ్ళు లోకల్గా పుట్టీస్ తయారు చేస్తారు, ప్రైమర్లు తయారు చేస్తారు, ఎమల్షన్స్ తయారు చేస్తారు. ఎందుకంటే వాళ్ళది చిన్న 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 ప్లాంట్స్ తోటి తయారు చేసి వాళ్ళకి ఏంటంటే సేల్ చేసుకోవడం కోసం ఏదో ఒకటి చెప్తారు. బట్ ఏంటంటే వాళ్ళు వారంటీ ఇవ్వరు,
ఓకే హ్మ్.
కస్టమర్ కూడా లాస్ అయిపోతా ఉంటాడు.
ఓకే. ఇప్పుడు ఇన్‌కేస్ మీరు చెప్తున్నారు కదా! పెయింట్స్ ఇలా అప్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఉంటుంది. వెరీ ఎక్స్‌పెన్సివ్ అని. ఆహ్, ఈ పెయింట్స్‌ని మనం ఎట్లా సార్ ఇప్పుడు వాల్ పేపర్‌కి తగ్గట్టు, వాల్‌కి తగ్గట్టు వాల్ పేపర్ లాగా పెయింట్ యూజ్ చేసుకోవచ్చా?
షేడ్స్ ఉంటాయి మేడం, షేడ్స్ ఉంటాయి. ఆ షేడ్స్ సెలెక్ట్ చేసుకొని బెడ్రూమ్లో ఏ కలర్ కావాలి
ఆ! హ్మ్. అవి ప్రతి క్లయింట్‌కి మీరు సజెస్ట్ చేస్తారా? ఎక్కడ ఎలా ఉంటుందని?
సజెస్ట్ సజెస్ట్ చేస్తాము. మా ఇంజనీర్ కూడా.
అందాజుగా అసలు మనకసలు ఎన్ని కలర్స్ అంటే మాకు తెలిసి ఇప్పుడు రెయిన్‌బో అంటాం సార్. సెవెన్ కలర్స్‌ని మిక్స్ చేసి అటు ఇటు అంటాం.
మీకు మీకు two thousand five hundred colours ఉంటాయండి.
ఓహ్! Two thousand five hundred colours.
Two thousand five hundred colours ఉంటాయి.
మాకు రెయిన్‌బోలో సెవెన్ కలర్సే తెలుసు.
సెవెన్ కలర్సే మీకు చూస్తారు.
ఆ!
బట్ ఏంటంటే ఈ పైలట్లో కూడా మీకు two thousand five hundred colours అని మీకు ఉంటుంది.
ఓకే. ఇందులో నుంచి క్లయింట్ ఏది సెలెక్ట్ చేసుకున్నా సేమ్ వస్తాయా?
ఏ ఏ కలర్ సేమ్ వస్తుంది.
సేమ్ వాల్‌కి యాజ్ it is వస్తుంది.
యాజ్ తీసుకో వాళ్ళకి ఏ ఏ కలర్ కావాలన్నా ఆ కలర్ వచ్చేస్తుంటుంది.
హుహుహు. ఓకే. ఇంకా సార్ ఇవి ఎట్లా ఇప్పుడు వాల్ పేపర్ డిజైన్స్ ఇవి కూడా వస్తున్నాయి కదా!
స్టెన్సిల్స్ వస్తాయి మేడం.
అవి స్టెన్సిల్స్.
స్టెన్సిల్స్ స్టెన్సిల్స్ కూడా స్టెన్సిల్స్ కూడా మేము సప్లై చేస్తాము.
ఇట్లా హ్యాండ్ పెయింట్స్ కాదు. ఆ! స్టెన్సిల్స్ కూడా సప్లై చేస్తారు వాల్ పేపర్స్‌కి.
స్ట్రక్చర్ వేసిస్తారు, స్టెన్సిల్స్ వేసిస్తారు, డిజైన్స్ కావాలి, డిజైన్ వాల్స్ ఉంటాయి, చాలా ఉంటాయి.
హ్మ్. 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 ఓకే.
దాంట్లో
సార్ అదెట్లా అది హ్యాండ్ బేస్డా లేకపోతే మిషనా?
హ్యాండ్ బేస్డ్
హ్యాండ్ బేస్డే. ఓకే. అండ్ అలానే సార్ ఇప్పటి వరకు మీరు ఎంత మా ఎవరికైనా ఇండస్ట్రియల్ ఓన్లీ హౌస్ హోల్డ్ పర్పస్సే పెయింట్ సప్లై చేశారా?
లేదు, ఇండస్ట్రియల్ ఇండస్ట్రియల్ చేసాము.
ఇండస్ట్రియల్ పర్పస్ కూడా?
ఈవెన్ చెర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా మేము పెయింట్స్ ఇచ్చాము. Nuclear fuel మొన్న రీసెంట్గా Open అయింది.
Cherlapally railway station. Oh! Okay. సో, అంటే మీరిప్పుడు గవర్నమెంట్ బేస్డ్ కాంట్రాక్టర్స్ కూడా మనం నర్రా రమేష్ గారిని రిఫర్ చేయొచ్చు మనం.
ఇండస్ట్రీస్కు పెద్ద పెద్ద ఇండస్ట్రీస్కి చేసాము.
హ్మ్.
ఐటీసీ భద్రాచలం చేసాము, హైటెక్ హైడ్రాలిక్ చేసాము, న్యూక్లియర్ ఫ్యూల్ ఫ్యూయల్ కాంప్లెక్స్ చేసాము.
హ్మ్. హుహుహు.
ఇండస్ట్రియల్ చెర్లపల్లి ఇండస్ట్రీలో సెవెంటీ పర్సెంట్ సప్లయింగ్ నాదే ఉన్నది.
అచ్చచ్చా! ఓకే. సరే ఇప్పుడు మీరు ఓన్లీ పెయింట్సే సప్లై చేస్తారా? లేకపోతే B to B, B to C కూడా మీరు హ్మ్.
బీ టు బీ చేస్తాము, బీ టు బి సి చేస్తాము.
హ్మ్.
ఎవరికన్నా అప్లికేషన్ కావాలంటే పెయింటర్స్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాము. మా దగ్గర ట్రైనింగ్ అయిన కాంట్రాక్టర్స్ ఉంటారు, పెయింటర్స్.
ఓకే. ఓకే.
వాళ్ళతోటి మేము పెయింటింగ్ కూడా తీసుకొని చేపించేస్తాం.
ఓకే. హ్మ్. ఇప్పుడు జనరల్‌గా మీరు చెప్పిన ఎమల్షను, వాటర్ ప్రూఫింగ్ వీటన్నిటికి ఏంటి సార్ డిఫరెన్స్?
ఎమల్షన్స్లో వాటర్ ప్రూఫింగ్ అంటే ఫస్ట్ వాల్స్కి ప్రైమర్ ఇస్తారు.
హ్మ్.
ప్రైమర్లో వాటర్ ప్రూఫింగ్ డ్యామ్ ప్రూఫ్స్ ఉంటాయి.
హ్మ్.
ఏషియన్లో డ్యామ్ ప్రూఫ్ ఉంటుంది, బర్జర్లో ఎలాస్టార్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ వాల్ స్ట్రెంత్ కోసం ప్రైమర్ వేస్తే వాటర్ని అబ్జర్వ్ చేయదు. దాంట్లో సింథటిక్ పియూ పెయింట్స్ ఉంటాయి.
ఓకే. హ్మ్.
దానివల్ల వాల్ అబ్జర్వ్ చేయకుండా వాటర్ అనేది కిందికి పంపించేస్తుంది.
ఓకే.
సో ప్రైమర్ వేసిన తర్వాత పెయింటింగ్ వేస్తే మీకు వాళ్ళ లైఫ్ ఉంటుంది.
ఎక్కువ కాలం ఉంటుంది. అండ్ అలానే సార్ ఇప్పుడు కొంతమంది మనం చూస్తూ ఉంటాం పాత ఇళ్లలో గానీ, ఎక్కువ అపార్ట్మెంట్స్‌లో చూస్తూ ఉంటాం. ఇలా వాల్ సైడ్ అంతా ఒకలాంటి మచ్చలు, పెచ్చులు లేవటం, పైనుంచి కూడా వాటర్ లీక్ అవ్వటం వల్ల కూడా పెయింట్ ప్రాబ్లమ్ అవుతుంది.
మచ్చలు మచ్చలు వచ్చి లీక్ అవటం,
అలాంటి వాటికి కూడా మీ దగ్గర సొల్యూషన్ ఉంటుందా?
వాటి కూడా వాటర్ ప్రూఫ్ కెమికల్స్ ఉంటాయి మా దగ్గర.
హ్మ్.
కెమికల్స్ తోటి డ్యాంప్ డామ్ స్టాప్ ఎలాస్టోన్ ఉంటుంది.
హ్మ్.
దాంట్లో మొత్తం డాంపింగ్ అంతా కంట్రోల్ చేసి మళ్ళీ ప్రైమర్ వేసి సేమ్ యాజ్ it is మళ్ళీ five years seven years ten years warranty తోటి కెమికల్స్ తోటి మళ్ళీ కంట్రోల్ చేస్తాం. యాజ్ it ఈస్గా మళ్ళీ న్యూ వాల్ టైపే మళ్ళీ వచ్చేస్తుంది.
okay. ఓకే. ఇప్పుడు మీరు చెప్తున్నట్టు పెయింట్సే సప్లై చేస్తారా? మీరు ఇన్ కేస్ ఎవరికైనా అవసరం ఉందంటే పెయింటర్‌ని కూడా మీరు పెయింటర్‌ని కూడా మీరు అపాయింట్ చేస్తారు.
పెయింటింగ్ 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 కూడా అపాయింట్ చేస్తాం. పెయింటర్స్ కూడా మేము పంపించేస్తాం.
ఓకే. ఇన్ కేస్ ఏదైనా ఒక హౌస్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక three hundred square yards house paint complete చేయాలి అంటే ఎంత డేస్‌లో మీరు కంప్లీట్ చేయొచ్చు?
to to యాక్చువల్గా దానికి కస్టమర్ రిక్వైర్మెంట్ ఉంటుంది.
హ్మ్.
పుట్టి కావాలన్నా వాళ్ళకు ప్రైమర్స్ తోటి మొత్తం total one week to ten డేస్లో కంప్లీట్ అయిపోతుంది.
హ్మ్. ఇప్పుడు మీరు చెప్తున్నారు పుట్టి కావాలా?
అంటే బిల్డింగ్
లేకపోతే ఓన్లీ పెయింట్ కావాలా? అవి జనరల్‌గా ఏంటంటే క్లయింట్‌కి తెలీదు. ఇప్పుడు ఎలా అంటే ఒక పెయింటర్‌ని మాట్లాడతాము.
అవునవును
మనం పెయింట్ కావాలని చెప్తాం.
ఫస్ట్ ఫస్ట్ బడ్జెట్ ఫస్ట్ బడ్జెట్ అడిగి వాళ్ళకు రిక్వైర్మెంట్ ఏముందని మేము సజెస్ట్ చేసి ఫస్ట్ బడ్జెట్ ఇస్తాము.
మీరు ఆ ప్రాసెస్ కూడా చెప్పి వాళ్ళకి చేస్తారా? ఆన్ ప్రాసెస్సే వెళ్తారు.
బడ్జెట్ నాన్ ప్రాసెస్, ఎందుకంటే ఫస్ట్ ఒకటి చెప్పి తర్వాత ఐలో వేసుకోకపోతే కస్టమర్ లాస్ అవుతాడు.
ఓకే. హ్మ్. హ్మ్.
అందుకని ఫస్ట్ మేము చెప్తాం, ఈ పెయింట్ వేసుకుంటే ఇంత లైఫ్ ఉంటుంది, ఇది వేసుకుంటే ఇంత లైఫ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటి పెయింట్స్ మా దగ్గర మేము సప్లై చేస్తాం, పెయింటర్స్ మా దగ్గర ఉంటారు.
హ్మ్.
సో ప్రతిదీ కూడా మేము కంప్లీట్ చేసిస్తాం.
ఇప్పుడు మీరు చెప్పేది ఏంటి అంటే కొత్త కన్‌స్ట్రక్షన్ హౌసెస్‌కి.
న్యూ కన్స్ట్రక్షన్, repaint,
హౌస్‌కి పుట్టి పెట్టేసి మొత్తం పెయింట్స్ ఏస్తాము. పెయింటర్‌ని కూడా మీరు సప్లై చేస్తా అంటున్నారు.
painters,
అదే ఇప్పుడు పాత ఇంటికి మళ్ళీ ఏమన్నా వాళ్ళు ఏమన్నా రెనోవేషన్ చేసి ఇవి కావాలి అంటే ఓన్లీ పెయింట్స్ ఏస్తే సరిపోతుందా?
building walls condition చూసి,
లేకపోతే మళ్ళీ పుట్టి?
వాల్ కండిషన్ చూసి ప్రైమరా లేకపోతే డైరెక్ట్ పెయింట్ అనేది చూసి మేము సజెస్ట్ చేసి మేము చేస్తున్న రీపెయింటింగ్ కూడా తీసుకుంటాం.
ఆ!
ఎక్స్ప్రెస్ పెయింటింగ్ అనేది మా దగ్గర ఉంది.
ఓకే.
సో వాళ్ళ మొత్తం టోల్ టోటల్ టీం అంతా వాళ్ళు చేసేస్తారు.
హుహు.
యాక్చువల్గా మేము టోటల్గా కస్టమర్స్కి ఎలాంటి కలర్స్ కావాలి, ఎలాంటి డిజైన్స్ కావాలి, మొత్తం బుక్స్ ఉంటాయి.
హ్మ్.
మే
అచ్చా! కస్టమర్‌కి మీరు ఇలా కలర్ కాంబినేషన్ కూడా సజెస్ట్ చేస్తారు.
కలర్ కాంబినేషన్ కూడా సెలెక్ట్ చేస్తాం మేము.
సార్, ఇప్పుడు ఈ కలర్ కాంబినేషన్‌లో ఇన్‌కేస్ ఫర్ ఎగ్జాంపుల్ ఇది సెలెక్ట్ చేసాం అనుకుందాం.
సిస్టంలో మేము
సేమ్ ఇదే colour ditto దిగుతుందా?
as it is colour వచ్చేస్తుంది, as it is colour వచ్చేస్తుంది.
okay. As it is వస్తుంది. ఓకే. హ్మ్. హ్మ్.
ఇంటీరియర్ ఎక్స్టీరియర్ అంతా మేము టోటల్ సజెస్ట్ చేస్తాం.
ఆ! Okay. Fine.
Buildings ఇండస్ట్రియల్ కూడా మీకు ఏ పెయింట్ కావాలన్నా కూడా మా దగ్గర మిషన్స్ ఉంటాయి, కలర్ బ్యాంక్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కలర్ బ్యాంక్స్లో మేము టింట్ చేసి చేస్తాం. మా దగ్గర కస్టమర్ మా దగ్గర ఎందుకు తీసుకున్నాడంటే నా దగ్గర క్వాలిటీ ఉంటుంది, ప్రైస్ తక్కువ ఉంటుంది, dispatch correct company to company పంపిస్తాము.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎక్కడ మీకు ప్రాబ్లం లేకుండా మేము సజెస్ట్ చేస్తుంటాం.
హ్మ్. చూసారు కదా! మనం మన ఇంట్లో కలర్‌ఫుల్‌గా ఉండాలి అంటే మన కలర్‌ఫుల్ మ్యాన్ నర్రా రమేష్ గారిని సజెస్ట్ చేస్తాము.
Thank you madam. Thank you.
Congratulations, all the best.
Okay, thank you.